హాయ్ ఫ్రెండ్స్, ఎద్దుకు తడికి కట్టడం ఎలా అనేది మా పల్లెటూరు విలేజ్లో అయితే మేము ఇలా కడతాము. మీరు ఎలా కడతారని చెప్పండి. చూడండి, నేను చూపిస్తున్నాను.
ఏయ్
రంగు రంగు ఏమి చేస్తాను
కరెక్ట్ గా తిప్పరా తలకాయ. రై రై
అమ్మ చాలా పవర్ఫుల్ అట్లుంది రే, ఎగిసి తంటుందేమో పోతే పక్కలకి. చూడండి ఫ్రెండ్స్, దాని అయితే బాగా బట్టేసి కట్టేయాలి, కొమ్ములకేసి బాగా కట్టిన తర్వాత దాని అయితే కడతారనమాట వాళ్ళు. సో మా తమ్ముడు దాంట్లో ఎక్స్పోర్ట్,
లేదు పులి.
ఎన్ని ఆవులు కట్టింటాడు, ఎన్ని ఎద్దులు కట్టింటాడు, ఎన్ని సీమాలు కట్టింటాడు తెల్ల.
వాళ్ళకి ఏది కడతాడా? చాలు చైన్ లేదా?
దగ్గర ఏయ్ ఎంత కడితే తెలుసు కదా అప్పుడు
బొడ్డ ఆవులకో కట్టినాడంట ఆయన, పాపం బాగా చెప్తున్నాడు.
ఇదేం రే రే వచ్చేసిందిరా, నిలిచాడు అది.
ఇదే మెయిన్ తాడంట, ఈ తాడు కడితే బాగా నిలుస్తుంది.
కెట్టి ఎవరా పేపర్ కెట్టికి బట్ట చుట్టినావు కదా నాకు, నువ్వు ఎట్లా నాకు
మా పద్ధతుల్లో ఎట్లా కట్టి మీ పద్ధతులతో ఎట్లా కడతారు మాకు తెలియదు, మీరు కామెంట్ చేయాలా. ఇప్పుడు చోట్లకి వీడియో ఎద్దుకు ఓనరా, ఆ ఎద్దు ఓనరు ఈయన. ఈయన ఏమన్నా నీ పేరా?
కట్టిరా
నా పేరా చందన్.
చందన్. ఎద్దు పేరేమన్నా
ఎటు పేరు తెల్లే.
కట్టిరా కట్టిరా.
తెలీదా?
డిఏజీ సర్కార్
చెప్పనా దాని పేరేమన్నా? ఎద్దు పేరా?
డిఐజీ సర్కార్.
సర్కార్ అంది.
మా పదహారు స్టేట్ల పేరు పోయిందని చెప్పు.
ఎద్దు అయితే చూడండి ఎట్లుందో, ముందర అట్లుంది, వెనక అట్లుంది చూడండి ఒకసారి. ఏమో ఎద్దు ఇట్లా ఉండాలా పండగ ఎద్దు అంటే. అది కట్టినారు దాని. ఏమో నువ్వే నువ్వు పోయి దాన్ని ఇంకారుగా, నువ్వు నువ్వే లోపల అది ఉచ్చుడుగా పోయేసారు కిందికి, భయం ఎత్తేసిందా దానికి, నువ్వంటే భయం. ఒకటి కట్టింది అయిపోయింది, ఇంకొకటి కడతాను చూడండి, ఇంకో కొమ్ముకేసి. ఇది మెయిన్ అనమాట.
కొమ్ములు చేసింది.
సో ఇది కట్టడం కూడా చాలా కష్టము. అది కరెక్ట్గా కట్టకపోతే పోయేటప్పుడు పడిపోతుంది. సో బాగా లాగ్ కట్టాలన్నమాట. మిస్ అయిందంటే మాత్రం పడిపోతుంది పోయేటప్పుడు. సో దాని అయితే బాగా కట్టేయాలి. అయితే కట్టింది అయింది.
ಅದು ಕಟ್ಟ
ఇంకొచ్చి అద్దె కట్ట కడతారంట.
ಅದೇ ಕಟ್ಟ.
అదే కాళ్ళు గజ్జలు కదా
అదే మరి ఎక్కువ అట్లా చూపిరా.
ముప్పరా
ఇది గజ్జలు కాళ్ళకి కట్టాలన్నమాట. ఒక్కొక్క కాళ్ళకి జిగేలు రాని లాగా పరిగెత్తుంది. జిల్ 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 జిగేలు రాని అంటుంది.
నడికే
అన్నీ ఇప్పుడే వేసేయండి రా. దానికి గజ్జలు గిజ్జలు అంతా ఇప్పుడే వేసి తీసుకొచ్చింది ఎవరు అలవాటు అంటే ఇప్పుడు కట్టి అలవాటు చేస్తే
ఊరికి గడి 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 గడి
ఇట్లా ఇది కిందికి రావాలి తమ్ముడు, ఇది కిందకి రావాలి, ఇది పైకి పోవాలి.
ఇదే గజ్జలతో కట్టేసినారు. గల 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 అంటుంది అనమాట. చూడండి ఎలా ఉంటుంది సౌండ్.
త్వరగా
అట్టే అంట ఉండప్ప.
చేసుకో.
ఊరికి పండగ అయితే పోయేది లేదు ఇప్పుడు.
ఈడేసి దీనికి వేసింటే అయింది కదా, ఈడేసింటే కదా, ఇది ఎత్తు చెప్తా.
ఓ షాంపూలకు మాత్రం ట్రై చేస్తాం మేము ఇప్పుడు.
ట్రైనింగ్ ట్రైనింగ్
తమ్ముడు రెడీ చేసేది ట్రైనింగా? ఏం డైలీ ట్రైనింగా?
ఈడ ఇదే ఈడేసుకోండి.
ఏ ಆಯ್ತಾರ ಆಯ್ತಾರ
ఆಯ್తారు మాత్రం ట్రైనింగా? నువ్వే ట్రైనింగ్ ఇస్తావా?
ಮೈಂದಲ್ಲಿ ಸರ್.
ఎన్నాళ్ళ నువ్వు పరిగెత్తావు కూడా?
ಹಾಂ ಹಾಂ
దానికి ముందు పరిగెత్తావా? అయ్యాదా? చూడండి ఫ్రెండ్స్, చిన్నాడే ఎద్దుల పండుగ అంటే ఏం పిచ్చిందో అందరికీ, ఎంతమందికి పిచ్చిందో ఏమో ఇట్లా పిచ్చిలో. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు దీనివల్ల. కానీ వాళ్ళ మీద దాన్ని వదిలేదంటారు. మీకు కూడా ఇష్టమైతే ఎద్దుల పండుగ కామెంట్ చేయండి. ఎంతమంది ఎద్దుల పండుగ అంటే ఇష్టమో, అద్దుల్లో పోయి ఎవరెవరు దూరిండారో, ఎవరెవరు పొట్లాడిండారో, ఎవరెవరు కుమ్మలాడిండారో కామెంట్ చేయండి. మనోడు చిన్నోడు చూడండి ఎంత తెలియవానికి, పండగ పండగ అంటాడు వాడు. ఐదారు మాత్రం ట్రైనింగ్ అంట. అవునా? మీరు ట్రైనింగ్ అయితే అందరూ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఒకసారి రౌండింగ్ ఊరికి అట్లా ముందరికి
ಲೆಫ್ಟ್ ಲೆಫ್ಟ್ ಮಾಡು, ಲೆಫ್ಟೇ ಲೆಫ್ಟೇ ಮಾಡು. ಆಹಾ ಐಪ ಐಪ ಅಷ್ಟೇ ಲೆಫ್ಟೇ ಮಾಡು.
చూడండి రన్నింగ్ పరిగెత్తా ఉంది.
Yeah.